బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. భ్రష్టులైన బిడ్డలారా, తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. నీవే మా దేవుడవైన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాం. దేవుడు ఏమంటున్నంట? భ్రష్టులైన బిడ్డలారా నా యొద్దకు రండి. ఏం బాగు చేస్తానంటున్నాడు? రోగం బాగు చేస్తాను అనట్లేదు దేవుడు ఇక్కడ. తర్వాత గాయాలు కడతానని చెప్పట్లేదు. మీ బుద్ధిహీనత అంతా క్షమిస్తానని చెప్పట్లేదు. ఏమంటున్నాడు? మీ అవిశ్వాసమును, మీ అపనమ్మకమును, మీ అవిధేయతను, మీ బుద్ధిహీనతను దేవుడు ఎన్ని కార్యాలు చేసినా కూడా విశ్వాసము లేకుండా జీవిస్తున్నటువంటి మీ అవిశ్వాసము నేను తిరిగి బాగు చేస్తాను. అవిశ్వాసమును బాగు చేసిన తర్వాత ఏం జరుగుతుంది చెప్పండి? విశ్వాసం వచ్చేస్తుంది. ఎవరు దేవుని పట్ల విశ్వాసము కలిగి ఉంటారో వారిని బట్టి దేవుడు సంతోషపడి వారిని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడంట ప్రియులారా. అందుకే హెబ్రీ పత్రికలో ఏమని వ్రాయబడింది? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం భ్రష్టత్వంలో పడిపోయి, అవిశ్వాసంలో పడిపోయి, అపనమ్మకములో పడిపోయి, అపవిత్రతతో ఉండి, ప్రార్థన లేకుండా, విశ్వాసం లేకుండా, సన్నిధి లేకుండా అస్తవ్యస్తముగా ఉండి భ్రష్టులమైపోతే దేవుడు అంటున్నాడు, భ్రష్టులైన బిడ్డలారా నా దగ్గరికి రండి, మీకు గతంలో ఉన్నటువంటి భయమును, భక్తిని, విశ్వాసమును తిరిగి నేను ఇవ్వబోతూ ఉన్నాను. మీ విశ్వాసమును బట్టి అన్ని విషయాల్లో మీకు మేలు కలగబోతూ ఉన్నది. కాబట్టి నా దగ్గరికి రాకుండా నాకు దూరంగా, నాకు వేరై మీరు జీవిస్తూ ఉన్నారు కదా, అవన్నీ అక్కడే వదిలేసి తిరిగి మరలా నా దగ్గరికి రండి, మీ అవిశ్వాసం నేను బాగు చేస్తాను, మీ బుద్ధిహీనతను బాగు చేస్తానని దేవుడు అంటున్నాడు. దేవుడు అవిశ్వాసమును బాగు చేస్తే మన జీవితాల్లో కలిగేటువంటి కార్యం ఏంటంటే మన హృదయంలో ఉన్నటువంటి అశాంతంతా తొలగిపోతూ ఉన్నది, అనారోగ్యం అంతా తొలగిపోతూ ఉన్నది. అలాగే ప్రార్థన పట్ల ఉన్నటువంటి నిర్లక్ష్యం అంతా కొట్టివేయబడుతూ ఉన్నది. వాక్యం పట్ల ఆశ లేకుండా జీవిస్తున్నటువంటి వారందరికీ దేవుని యొక్క వాక్యం పట్ల ఆశ పుట్టుచున్నది. అలాగే దేవుని యొక్క సేవ చేయాలి, దేవుని పని చేయాలి అనేటువంటి ఆరాటాన్ని దేవుడు మరలా పుట్టిస్తూ ఉన్నాడంట. తర్వాత ప్రార్థన చేయటానికి, దేవుని యొక్క మందిరానికి రావడానికి ఆసక్తి లేకుండా, పోతే పోదాం లేకుంటే లేదు, ఎక్కడ నాకు పోవడానికి అసలు ఓపిక లేదు, పోవడానికి ఆశ కూడా నాకు కలగట్లేదు అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. దేవుడు ఏమంటున్నాడు? నా సన్నిధికి వచ్చి నా సన్నిధిలో ప్రార్థించటానికి, నా సన్నిధిలో దీవించబడ్డానికి, మేలు పొందడానికి గొప్ప ఆసక్తిని మీకు కలుగ చేయుటకై మీ అవిశ్వాసం నేను బాగు చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఇంకేం చేస్తాయంట? ఆయన అవిశ్వాసమును బాగు చేసిన తర్వాత ఈ అవిశ్వాసములో ఉన్నటువంటి అపవిత్రత అంతా తొలగిపోతూ ఉన్నదంట ప్రియులారా. ఈ అపవిత్రత అంతా తొలగిపోతే నువ్వు పరిశుద్ధపరచబడతావు, నువ్వు పవిత్రము చేయబడతావు, నీ నోటి మాట ఎంతో దీవెనకరంగా ఉండేటట్టుగా దేవుడు ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధి చేరకపోతే మనం భ్రష్టులమైపోతాం ప్రియులారా. దేవుని సన్నిధి చేరినటువంటి తప్పిపోయిన కుమారుడు కానీ, తప్పిపోయినటువంటి యూదా ఇస్కరియోతు కానీ, తప్పిపోయినటువంటి హామాను కానీ, వీళ్ళందరూ కూడా దేవుని సన్నిధిలో నుండి తప్పిపోయి భ్రష్టులైపోగా, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి తప్పులు ఒప్పుకొని వారు దేవుని సన్నిధిలో తిరిగి కట్టబడ్డానికి ఇష్టపడ్డారో, తప్పైపోయిందని ఒప్పుకున్నారో, వారందరూ కూడా దేవుని కోసం కట్టబడ్డారు ప్రియులారు. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి ఆరోగ్యాలు కుదుటపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకున్నటువంటి గాయాలు ఎలాంటివైనా సరే వాటిని కట్టడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. గాయాలన్నీ కూడా కట్టి సంపూర్ణ ఆరోగ్యం కలుగు చేసి ఆరోగ్యవంతులుగా తీర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనము పరిపూర్ణ విశ్వాసంతో హృదయంలో ఇష్టపూర్వకంగా, దేవా సంపూర్ణ ఆరోగ్యం నాకు కలుగునుగాక, నా ఆరోగ్యం కుదుటపరచబడునుగాక, నా గాయములన్నీ కూడా కట్టబడునుగాక అని మీరు హృదయపూర్వకంగా ఎప్పుడు పలుకుతారో వెంటనే దేవుడు మీకు సంపూర్ణ స్వస్థత కలుగజేస్తూ ఉన్నాడు. మీ గాయాలన్నీ కూడా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. దేవుడు గాయములు కట్టిన తర్వాత, సంపూర్ణ స్వస్థత కలుగజేసిన తర్వాత మనుష్యులలో మీకు గొప్ప మెప్పు కలగబోతూ ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.